ఆహా, మేడి పండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. ఏందక్కో పొద్దు పొద్దున్నేమో పద్యాలు పాడుతున్నావు, ఏంది కథ అనుకుంటుర్రా? వస్తున్నా వస్తున్నా, ఇక అక్కడికే వస్తున్నా. ఇక గీ పద్యము మేడిపండుకి ఎంతవరకు వర్తిస్తుందో తెలియదు కానీ ఇక గీ వంకాయలకైతే బాగా వర్తిస్తుంది. ఎందుకక్క అనుకుంటుర్రు కదా. అదే గీ వంకాయలు అయితే చూస్తానికి పైకి మంచిగా నిగనిగా అని ఉన్నాయి ముద్దుగా. ఇక ఓపెన్ చేసి కట్ చేసి చూస్తా అంటే ఒక కాయకు ఒక్క పురుగుందుల్లా అసలుకి. ఇక మీరే చెప్పుర్రి, ఇక పద్యం వర్తిస్తుందా వర్తియ్యదా చెప్పుర్రి. ఏం చేస్తాం, అన్ని ఓంగా నాలుగైదు అయితే మిగిలినాయి అన్నట్టు. ఇక నాలుగైదు మామూలుగా వండితే ఎవ్వరి ముక్కులకు సరిపోదు మాకు. అందుకే గుత్తొంకాయ చేస్తే టేస్ట్ బాగుంటుంది, కర్రీ కూడా అందరు సరిపోతుంది అని చెప్పి అలా అయితే గిది చేస్తున్నా అన్నట్టు. ఈ వంకాయ చూసినప్పుడల్లా నాకు ఒక పాట గుర్తొస్తుంది. తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి. అమ్మో తల్లి నీకో దండం, ఇంకోసారి వాడకు అనుకుంటుర్రా? సరే సర్లేండి, కానీ జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.